మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేత కావట్లేదు. ప్రభుత్వం అనేది ప్రజల కొరకు ఉంటుందని, ప్రజలకు ఎన్నికలలో హామీలు ఇచ్చి మేనిఫెస్టో ఇచ్చి ఆ మేనిఫెస్టోని నమ్మి ఓట్లేసే ప్రజల ఓట్లతోనే అధికారంలోకి వస్తుందని, వచ్చిన తర్వాత మేనిఫెస్టోని అమలు చేయాల్సిన బాధ్యత ఉంటుంది అన్న ఆలోచన ఈ ప్రభుత్వంలో ఉన్న ఎవరికి కూడా కనబడడం లేదు. ప్రభుత్వం అంటే కేవలం దోసుకోవడానికి దాచుకోవడానికి పనికొచ్చే సాధనమని అనుకుంటారు వీళ్ళందరూ కూడా. ఎవని వాడు కుటుంబ సభ్యుల్ని ప్రవేశపెట్టుకొని ఏ రకమైన రాజ్యాంగ పదవి లేకుండా, అధికార పదవి లేకుండా, ప్రజాప్రతినిధుల పదవి లేకుండా అధికారులను భయపెట్టిస్తూ అధికారులను వాడుకుంటూ కొంతమంది చిన్న చిన్న వాటికి లొంగిపోయే అధికారుల్ని వెంట పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోసుకోవడమే పనిగా పెట్టుకున్నారు. ప్రభుత్వం యొక్క అధికారం ఏంది, ప్రభుత్వం యొక్క విధులేంది అన్నది కూడా ఎవరికి సోయలేదు. ఇంకా అందులోనే కొంతమంది పాపం ఎన్నికల్లో ఓడిపోయో లేదా ముఖ్యమంత్రి దగ్గర ప్రాపకం లేకనో ఇంట్లోకి పోయే అవకాశం లేకనో అనాథల్లాగా అనామకుల్లాగా పడి ఉంటున్నారు అక్కడక్కడ చబిరి లాంటి వాళ్ళు. ఈ అనామకులు, ఈ అనాథలు అప్పుడప్పుడు మేము కూడా ఉన్నాం అని చెప్పుకోవడం కొరకు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఈ వాస్తవానికి ఒక మొరటి సామెత ఉంది ఊళ్ళలో చెప్పాలంటే, కానీ ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అని, విలేజ్ మ్యారేజ్ డాగ్స్ బిజీ అని. ఈయన ప్రభుత్వంలో లేడు, ఈయనకు సంబంధం లేదు, ఈయనకు సోయి లేదు, యాడున్నాడో కూడా తెలియదు. నేనింటి ఇల్లే కానీ మీరన్నా ఎప్పుడన్నారు వినరా? రిపోర్టర్లు ఒక ఐదారు నెలల నుంచి ఆయన పేరెక్కన్నా గిట్లా వచ్చి మాట్లాడి ఏదో చెత్త మాటలు. పాపం మన మీడియా మిత్రులు కూడా గయ్యంతో పనికి మాలిన చెత్త మాటలు మాట్లాడితే దాన్ని పట్టుకుని ఎన్నో సంచలన ఆరోపణలు. నేను కూడా మాట్లాడకూడదు అట్లా అయినప్పుడు వాస్తవానికి ఆయన గురించి. మీరు ఒకటే దాని మీదనే వాడు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. కానీ వీళ్ళకి ఎంక్వైరీలు అనే పదము, ఎంక్వైరీలు అనే మాట తప్ప, కేసులు, కోర్టులు, ఎంక్వైరీలు, విచారణలు అనే పదం తప్ప ఇంకోటి ఏమన్నా విన్నారా ఎప్పుడన్నా మీరు? పద్నాలుగు నెలలు అయిపోయింది. ఎప్పుడన్నా ఒక మంచి మాట ఎవడన్నా ఒక కాంగ్రెస్ నాయకుడు నోటి నుంచి, ముఖ్యమంత్రికి ఎట్లాగో మంచి మాటలు రావు. ఇక ఆయన తర్వాత ఉన్న మంత్రులు ఆయన బాంబులు పిలుస్తా అంటాడు, ఇంకో ఆయన ఇంకోటి అంటాడు, వాళ్ళ బాంబులు వాళ్ళ మీద వేసుకుంటారు, ఎవరి బాంబు వాడిని ఎత్తనే వేసుకుంటారు. ఆయన మనమే బాంబులు వేస్తారంటే పాపం ఆయనకే బాంబు పెట్టి కిందంగా పది మంది ఎమ్మెల్యేలు తగిలి.
ఇట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కుక్కలు చింపిన విస్తరలాగా చేస్తా ఉన్నారు రాష్ట్రానికి. ఏం ఎంక్వైరీ చేస్తాడు? ముండ ముండా ఎంక్వైరీ చేస్తాడు, సిఐడి ఎంక్వైరీ, సిఐఏ అని ఒకటి ఉంటుంది ప్రపంచంలో, దాన్ని పిలుచుకో వీలైతే. ఏ మీ సిఐడీలు మీ విచారణలన్నీ కనపడుతూనే ఉన్నాయి ప్రజలకు. కానీ పద్నాలుగు ఏళ్ళ నుంచి మీరు వేసింది పీకింది, ఏ కొత్తగా ఇప్పుడు అది తెచ్చుకో. తెలివేడవాలి. కేటీఆర్ తీసుకురాలే శాసనసభకు. నీ సిఐడి కేసు పెట్టాల్సి వస్తే మొట్టమొదటి నీ ముఖ్యమంత్రి మీదే పెట్టాలి. నీ ముఖ్యమంత్రి పట్టుకొచ్చి చూపించాడు. మొట్టమొదటి నీ పార్టీ ఎమ్మెల్సీ చూపించి చెప్పిండు లెక్క. ఆ తర్వాత ఆయన నీ ఫ్రెండ్ బీజేపీ ఎమ్మెల్యే తీసుకొచ్చిండు శాసనసభలోకి. ఆయన ఏమగానే ఉరికి ముఖ్యమంత్రి తెచ్చిండు. గాలం పెట్టుకో, ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ వాళ్ళ మీద చేయి. అంత తెలివేసింది వీళ్ళకు. అది బాజాబ్తా గవర్నమెంట్ డిపార్ట్మెంట్లోనే ఉంది, గవర్నమెంట్ వెబ్సైట్లో ఎంసీహెచ్ఆర్డి ఎంసీహెచ్ఆర్డి తెలుసా దానికి అర్థమేమైనా? మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల సంస్థ, అభివృద్ధి సంస్థ, హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ సంస్థ, అది రాష్ట్ర ప్రభుత్వానికి. దానికి ఒక I A S officer, senior I A S officer secretary. ఇవన్నీ మానవులకు సంబంధించిందే కాబట్టి మానవుల అభివృద్ధి సంస్థలను పెడతారు. ఆ జ్ఞానం కూడా లేని మనుషులు వీళ్ళు. ఏం జరిగింది? ఎంక్వైరీ చేయాల్సి వస్తే నీ మీద మీ మీదే చేయాలి, నీ ముఖ్యమంత్రి మీద, నీ మంత్రుల మీద. ఎందుకంటే మొన్న శాసనసభలో శాసన మండలి సభ్యుడు ముందు బయట నీ పార్టీకి సంబంధించిన వాడే సూచించి దీని ప్రకారం బీసీలు ఎక్కువ ఉన్నాం, దీని మీ ప్రకారం మా పదహారు లక్షల మంది బీసీలను చంపేసిరా మీరు ముఖ్యమంత్రి మంత్రులు కలిసి అని చెప్పి అడిగే ఆ కాగితాలు చింపేసేసి తగలబెడితే తెల్లారి దాన్ని పట్టుకొచ్చి బీజేపీ శాసనసభ్యుడు చూపించి అడిగిండు. దానికి నీ ముఖ్యమంత్రి అదే కాపీని పట్టుకొచ్చి ఏ ఇది నమ్మేది కాదు, ఇది ఇది అబద్ధబ్ది, ఇది అసత్యబ్ది, ఇది ఏంది ఏంది ఏందో అన్నాడు. పాపం గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుకున్నట్టు చేసింది తప్పు, తప్పుల తడక సర్వే. ఎస్కేఎస్ సర్వే మీద ఒక చిన్న ఆరోపణ ఎక్కడ వచ్చిందా? ప్రజలు దేశ విదేశాల నుంచి వచ్చి కూడా స్వచ్ఛందంగా పాల్గొని పోయారు. ఎస్, మేము తెలంగాణ బిడ్డలం, మా అడ్రస్ ఇక్కడే ఉండాలి, మేము ముంబై బతకపోయినా ఆనాడు మీ దరిద్రపు కాంగ్రెస్ పాలన వల్ల దుబాయ్ పోయినా ఇవాళ తెలంగాణ తెచ్చిండు కేసీఆర్, మేము తెలంగాణ బిడ్డలుగానే మా పేర్లు ఉండాలి అని చెప్పి గర్వంగా వచ్చి నమోదు చేసుకొని పోయినారు ఒకటే రోజు. మీ నువ్వు ముండా సర్వే, నువ్వు చేసిన సర్వేకు ఇంటికి పోతే చెప్పులు చెప్పులతో కొట్టేలా కొట్టారు ప్రజలు. ఎందుకంటే ఇదే revanth reddy చెప్పిండు, ఆడోడు తలకాయలేనోడు అడిగినా మనకి మీద మీద తలకాయలేనోడు వివరాలు ఇస్తాడు అయ్యి అన్నాడు. ఇదే revanth reddy ఉన్నది కదా వీడియోలు. ఇంకా ఆ ముచ్చట ప్రజలు అన్నారు నీకు గురించి. ఎవడిరా నువ్వు నన్ను సర్వే అడగడానికి వచ్చినావు, నీ ఆధారం ఏంది, నువ్వేంది, నువ్వెవరు అని అడిగింది. ఊర పొరాల పంపితే నువ్వు పంపినావు దాన దారిన పోయే దానాయలను వాళ్ళని వీళ్ళను. ఇంకా సిగ్గులే కూడా చెప్పుకున్నాడు వాళ్ళ మంత్రి, కుక్కలు వాళ్ళు పెట్టారు మా వాళ్ళు పోతే. మా వాళ్ళు పోతే కాదు, నీ ముఖ్యమంత్రి మీదకి నీ మీకు కుక్కలు వదిలినట్టు ప్రజలు. నీ ప్రతినిధి పోతే పంపితే నీ ప్రతినిధి మీద కుక్కలు వదిలిండ్రు అంటే నీ మీద వదిలినట్టు. సిగ్గుండాలి ఏమన్నా చెప్పుకోవడానికి. ఇంకా చేసే అన్ని సిగ్గు తప్పిన పనులు సరే లేక చెప్పుకోండి. ఇంకా వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతారు, వీళ్ళ బొంద. ఎవరికి కొనుక్కో సోయి లేదు, ఒక పద్ధతి లేదు, ఒక బాధ్యత లేదు, ఒక కోఆర్డినేషన్ లేదు, చెప్పిన మాట మీద ఒక్క మాట మీద నమ్మకం లేదు.
నిన్న మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అవాకులు చవాకులు పేలుతూ మీడియా ముందు షబ్బీర్ అలీ గారి గురించి మాట్లాడడం జరిగింది. మేము అడుగుతున్నాం జగదీశ్వర్ రెడ్డికి, నీకు షబ్బీర్ అలీ గురించి ఏం తెలుసు? షబ్బీర్ అలీ గారు తన కెరియర్ని నైన్టీన్ సెవెంటీస్ అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆ టైంలో ఎన్ఎస్యూఐలో చేరి కాంగ్రెస్ సేవా పార్టీని పట్టుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మీ ఏజ్ పది సంవత్సరాలు. నువ్వు ఆ షబ్బీర్ అలీ గురించి మాట్లాడేది? షబ్బీర్ అలీ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీతో ఉండి ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నాడు. అంతేకాకుండా జగదీశ్వర్ రెడ్డి ఖబర్దార్, నీలాగా పెగ్గులు కలిపి షబ్బీర్ అలీ గారు మంత్రి కాలే. షబ్బీర్ అలీ గారు నైన్టీన్ ఎయిటీ నైన్లోనే మంత్రి అయినారు. మంత్రి అయిన తర్వాత అప్పుడు భారీ మెజారిటీ గెలిచి మరి చెన్నారెడ్డి గారి హయాంలో మంత్రి అయినారు. దాని తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఫోర్లో ఫిఫ్టీ టూ థౌజండ్ ఓట్స్ మెజారిటీతో గెలిచి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మెప్పు పొంది మినిస్టర్ అయినారు. మినిస్టర్ అయిన తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఓఆర్ఆర్ కానీ, ఈరోజు చూస్తున్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, ఓఆర్ఆర్ కానీ ఇవన్నీ షబ్బీర్ అలీ గారి హయాంలో జరిగిన పనులు. అంతేకాకుండా నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉందంటే ఏ జోకర్ గారు మాట్లాడినట్టు ఉంది. నువ్వు జోకర్వా బ్రోకర్వా మీ brs పార్టీలు అందరూ తెలుసు నువ్వేంటనేది. నువ్వు షబ్బీర్ అలీని మాట్లాడే అర్హత నీకు లేదు. షబ్బీర్ అలీని ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నాలుకే చీరేస్తాం. అంతేకాకుండా షబ్బీర్ అలీ గురించి తెలుసుకోవాలంటే రా, కామారెడ్డి కాన్స్టిట్యున్సీకి రా, మాట్లాడదాం. గత పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా పార్టీ కార్యకర్తలను తన సొంత ఫ్యామిలీ మెంబర్స్ లా కాపాడుకొని మొత్తం కాన్స్టిట్యున్సీ ఇప్పటివరకు తన కంట్రోల్ పెట్టుకున్న వ్యక్తి షబ్బీర్ అలీ గారు. పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినప్పుడు కూడా ప్రజలలో ఉండి రా, మా మాచారెడ్డికి రా, మా పలవంచమర్రికి రా, మా కామారెడ్డి టౌన్కి రా, షబ్బీర్ అలీ అంటే ఏంటో నీకు తెలుస్తుంది. అంతేగాని నువ్వేదో సూర్యాపేటలో ఆడేట్లా అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి హైదరాబాద్ లో దిగి ఫామ్ హౌస్కి వెళ్ళి కాఫీ తాగి, అంటే కాఫీ అంటే నీకు అర్థమైంది అని చెప్పింది నీకు. ఎందుకంటే నువ్వు పెగ్గులు పోసి మనిషి మినిస్టర్ అని మీ వాళ్ళందరికీ తెలుసు. అలాంటిది నువ్వా షబ్బీర్ అలీ అయితే షబ్బీర్ అలీ గారు ప్రజలు ఇంత పలుకుబడి ఉంటే మొన్న cm revanth reddy గారు ఒక మైనారిటీ మనతో ఉండాలి అనే ఉద్దేశంతో సలహాదారుగా పెట్టుకున్నారు. అలాంటి వ్యక్తిని నువ్వా మాట్లాడేది? ఇంకొకసారి ఇలా మాట్లాడితే బాగుంటుంది jagadish reddy గారు.